హాయ్ అండి, welcome back to our channel S T Telugu vlogs and cooking videos. ఈరోజు మనము సొరకాయ వరుగులు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. చాలామందికి సొరకాయతో వరుగులు ప్రిపేర్ చేయడం తెలియదండి. అలాంటి వాళ్ళు ఒకసారి ఈ విధంగా సొరకాయతో వరుగులు చేసి పెట్టండి, చాలా బాగుంటాయి టేస్ట్. ముందుగా వరుగులు ప్రిపేర్ చేసుకోవడానికి ఏడు నుంచి ఎనిమిది వరకు తొడిమ తీసి పెట్టుకున్న పచ్చిమిరపకాయల్ని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు. ఇప్పుడు పచ్చిమిరపకాయలకు సరిపడినంత సాల్ట్ వేసేసుకొని మిక్సీ జార్ పైన మూత పెట్టేసుకొని వాటర్ యాడ్ చేయకుండా పచ్చిమిరపకాయల్ని మెత్తటి పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనము సొరకాయ తీసుకోవాలి. వరుగులు ప్రిపేర్ చేసుకోవడానికి లేతగా ఉన్న సొరకాయ తీసుకుంటే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ సొరకాయని ముందుగా వాటర్లో నీట్గా వాష్ చేసేసుకున్న తర్వాత మధ్యలోకి కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఒక పీలర్ తీసేసుకొని సొరకాయ పైన ఉన్న పొట్టంతా పీల్ చేసుకోవాలి. పీల్ చేసేసుకున్న తర్వాత ఒక గ్రేటర్ తీసేసుకొని మనం ఈ సొరకాయని మొత్తం తురిమేసుకోవాలి. ఈ విధంగా తురిమేసుకుంటేనే మనకు చూడడానికి చాలా బాగుంటుందండి. ఇట్లా మొత్తం అంతా తురిమేసుకున్న తర్వాత ఈ సొరకాయ తురుముని మొత్తం ఒక దగ్గరకు అనేసుకోవాలి. అనుకున్న తర్వాత మనము ముందుగా ప్రిపేర్ చేసుకున్న పచ్చిమిరపకాయల పేస్ట్ని వేసేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వాము వేసేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ వేసుకోవాలి. మనము పచ్చిమిర్చి పేస్ట్ ప్రిపేర్ చేసుకున్నప్పుడు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి సరిపడినంత వేసుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, పావు టేబుల్ స్పూన్ వరకు కుకింగ్ సోడా వేసేసుకొని ముందుగా సొరకాయ తురుము మొత్తం అంతా కలిపేసుకున్నాక poha అటుకులు తీసేసుకోవాలి. మనం ఈ వరుగులు ప్రిపేర్ చేసుకోవడానికి అటుకులు యూజ్ చేస్తున్నామండి, పిండి లాంటిది ఏం యాడ్ చేయట్లేదు. మనం తీసుకునే అటుకులు poha అటుకులు మాత్రమే వేసుకోవాలండి, పేపర్ అటుకులు వేసుకోవద్దు. ఇట్లా తీసేసుకున్న poha అటుకుల్ని మనకు సొరకాయ తురుములో ఉండే వాటర్కు సరిపడినంత కొంచెం కొంచెంగా యాడ్ చేసేసుకుంటూ పిండి ముద్దలా కలుపుకోవాలి. మనం వాటర్ మాత్రం ఏమాత్రం యూజ్ చేయొద్దండి. ఈ విధంగా అటుకులు వేసేసుకుంటూ పిండి ముద్దలా కలిపేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకొని అటుకుల్ని కాసేపు నాననివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత చేయితోటి మంచిగా స్మాష్ చేసేసుకుంటూ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసేసుకున్న తర్వాత ఫైనల్గా మనకు పిండి ఏ విధంగా రావాలంటే కొంచెం పిండి ముద్ద తీసేసుకొని రౌండ్ బాల్ షేప్ లాగా ప్రిపేర్ చేస్తే పిండి విరగకుండా రావాలన్నమాట. అట్లా అయితే మనకు వరుగులు చేసుకోవడానికి పర్ఫెక్ట్గా పిండి రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు మనము వరుగులు ఎలా ఒత్తేసుకోవాలో చూసేద్దాము. రౌండ్ బాల్ షేప్ లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత అరిచేయిలో పెట్టేసుకొని మనము గారెలు చేసుకుంటాం కదండి, ఆ విధంగా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన అన్ని చేసేసుకొని ప్లేట్లోకి పెట్టేసుకుందాము. నేనైతే మొత్తం అన్ని వరుగులు ప్రిపేర్ చేసుకొని ఈ విధంగా రెండు ప్లేట్లలో పెట్టేసుకున్నా. ఇట్లా ప్రిపేర్ చేసుకున్న వరుగుల్ని మనము ఒక రోజంతా ఎండలో పెట్టేసి ఆరనివ్వాలి. ఎండ ఎక్కువగా ఉంటే ఒక్క రోజులో ఈ వరుగులు ఆరిపోతాయండి. ఎండ కనుక తక్కువగా ఉంటే వరుగులు ఆరిపోవడానికి రెండు రోజుల టైం పడుతుంది. నేనైతే ఒక్క రోజులో వరుగులు పర్ఫెక్ట్గా ఆరిపోయినాయి నాకు. ఇట్లా ఆరిపోయిన వరుగుల్ని మనము ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి పెట్టేసుకుంటే రెండు నుంచి మూడు నెలల పాటు నిలవ ఉంటాయి. మనకు అవసరం ఉన్నప్పుడల్లా కొన్ని కొన్ని వరుగులు తీసేసుకొని ఆయిల్లో ఫ్రై చేసేసుకోవడమే. నేనైతే కొన్ని వరుగులు తీసేసుకున్నానండి. ఇప్పుడు ఈ వరుగుల్ని మనము ఆయిల్లో ఎలా ఫ్రై చేయాలో చూసేద్దాము. వరుగులు ఫ్రై చేసుకోవడానికి నేను ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టేసి ఆయిల్ పెట్టేసుకున్నా. ఆయిల్ వేడైపోయిన తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వరుగుల్ని ఆయిల్లో వేసేసుకొని ఒకవైపు గోల్డెన్ కలర్లోకి వచ్చేసిన తర్వాత ఇంకొక వైపుకు తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మనం ఇందులో అటుకులు వేసేసుకున్నాం కాబట్టి తొందరగా కలర్ వచ్చేస్తాయండి. అందుకని చెప్పేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న సొరకాయ వరుగుల్ని పప్పు అన్నం అలాగే సాంబార్ అన్నంతో పాటు తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలా కాకుండా అలా బయట వర్షం పడుతుంటే ఇలాగ వరుగులు వేయించేసుకొని డైరెక్ట్గా కూడా తినేయచ్చండి. క్రిస్పీగా కరకరలాడుతూ టేస్ట్ చాలా బాగుంటాయి. మీరు ఎప్పుడు ఈ విధంగా సొరకాయతో వరుగులు ప్రిపేర్ చేయకుంటే ఒకసారి ప్రిపేర్ చేసి చూడండి. ఒక్కసారి టేస్ట్ చూస్తే మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా ప్రిపేర్ చేసుకొని తింటారండి, అంత టేస్టీగా ఉంటాయి. ఓకేనండి, సొరకాయ వరుగులు ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేయండి. ప్రిపేర్ చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.